Hi viewers, welcome to Cine Wallet. ఒకానొక సమయంలో స్టార్ హీరోయిన్గా సినిమాలు చేసి ఇప్పుడు ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్న ముద్దుగుమ్మలు చాలా మంది ఉన్నారు ఇండస్ట్రీలో. అండ్ కొంతమంది హీరోయిన్స్ అయితే ఇప్పుడు గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. అసలు ఎవరు ఏంటి అని చెప్పలేనంతగా మారిపోయారు. అండ్ కొంతమంది అందం కోసం సర్జరీలు కూడా చేయించుకుంటున్నారు, అవకాశాల కోసం చేయించుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ తరగని అందం కోసం కొంతమంది భామలు లేనిపోని సర్జరీలు చేయించుకుంటూ ఉంటారు. అండ్ అలాగే మరి కొంతమంది మాత్రం బాడీలో కొన్ని పార్ట్స్ సర్జరీ చేయించుకుంటూ ఉంటారు. కొంతమంది పెదవులు, మరి కొంతమంది నడుము, ఇలా బాడీలో కొన్ని పార్ట్స్కు సర్జరీ చేయించుకుంటూ ఉంటారు. కొంతమంది అందం కోసం అయితే మరి కొంతమంది అవకాశాల కోసం. తాజాగా ఓ స్టార్ హీరోయిన్ కూడా బాడీలో ఓ పార్ట్ను సర్జరీ చేయించుకోమని ఫోర్స్ చేశారట. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరంటే ప్రస్తుతం సినిమాలకు గుడ్ బై చెప్పిన హీరోయిన్స్లో sameera reddy కూడా ఒకరు. ఈ అమ్మడు తెలుగు, తమిళ్, హిందీ సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. sameera reddy పుట్టింది ముంబైలో. ఆమె తండ్రి తెలుగువాడే అండ్ తల్లి మహారాష్ట్ర. కాగా మోడల్గా కెరీర్ ప్రారంభించిన ఈ అమ్మడు తెలుగులో హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన నరసింహుడు సినిమాతో టాలీవుడ్కి పరిచయం అయింది ఈ ముద్దుగుమ్మ. అండ్ ఆ సినిమా అంతగా ఆడకపోయినా తన నటన అందంతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి నటించిన జై చిరంజీవ సినిమాలో నటించింది. అండ్ ఈ సినిమాతోనే sameera reddyకి మంచి గుర్తింపు కూడా వచ్చింది. ఆ తర్వాత మరోసారి ఎన్టీఆర్తో అశోక్ అనే సినిమా చేసింది. అండ్ చాలా కాలం తర్వాత రానా హీరోగా నటించిన కృష్ణం వందే జగద్గురున్ సినిమాలో స్పెషల్ సాంగ్ చేసింది ఈ అమ్మడు. కాగా ఈ బ్యూటీ హిందీ సినిమాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ తమిళ్లో కూడా sameera reddy నటించిన సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక రెండు వేల పదమూడు తర్వాత sameera reddy సినిమాల్లో కనిపించనే లేదు. పెళ్లి చేసుకుని సెటిల్ అయిన sameera reddy సినిమాలకు దూరంగా ఉంటుంది. కానీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా కనిపిస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. ఇదిలా ఉంటే గతంలో sameera reddy ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆసక్తికర విషయాలు పంచుకుంది. గతంలో తనకు ఎదురైన ఓ చేదు అనుభవాన్ని గుర్తు చేసుకుంది. హీరోయిన్గా రాణిస్తున్న సమయంలో sameera reddy శరీరంలో క్రమక్రమంగా మార్పులు వచ్చాయట. ఆ సమయంలో చాలా మంది తనని సర్జరీ చేయించుకోమని ఒత్తిడి చేశారట. దానికి సంబంధించి చెప్పుకుంటూ చాలా ఎమోషనల్ అయింది. హీరోయిన్గా సినిమాలు చేసే సమయంలోనే శరీరంలో మార్పులు వచ్చాయని, ఆ సమయంలో అందరూ తనని బూబ్ జాబ్ సర్జరీ అనేది చేయించుకోమని ఒత్తిడి చేశారట. చాలా మంది చేయించుకుంటున్నారు, నీకేమైంది అని పదే పదే తనని ఇబ్బంది పెట్టినట్లుగా చెప్పుకొచ్చింది. అండ్ తనకి ఇష్టం లేదు అని చెప్పినా కూడా వినేవాళ్ళు కాదట. ఆ సమయంలో చాలా బాధపడ్డట్టుగా చాలా ఎమోషనల్ అయింది Sameera Reddy. And plastic surgery కానీ బొటాక్స్ కానీ చేయించుకునే వాళ్ళని తను తప్పు పట్టనని, ఆ సమస్యను నేను పరిష్కరించుకోగలుగుతాను అని చెప్పుకొచ్చింది sameera reddy.